ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కార్తీక మాసంలో వచ్చినటువంటి శుభ గురువారం శుభాకాంక్షలు. మీ అందరూ కూడా ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని, ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బిడ్డ, ఈరోజు నా శివయ్య నీతో మాట్లాడడానికి వచ్చాను. ఏ కారణం లేకుండా కాదు. నీలో నుంచి వచ్చిన పిలుపు, నీ హృదయంలో వినిపించిన నిశ్శబ్ద రోదన నన్ను ఇక్కడి దాకా తీసుకుని వచ్చింది. నువ్వు ఎవరితోనూ చెప్పలేని బాధను నాతో పంచుకోవాలి అనుకున్నావు కదా తల్లి, అందుకే నేను వచ్చానమ్మా. నువ్వు అనుభవిస్తున్న దుఃఖం, నీలో పుట్టే భయం, నీ మనసులో ఉన్న ఆందోళన ఇవన్నీ నాకు వినిపించాయి. ఎందుకంటే నువ్వు వేరు కాదు తల్లి, నువ్వే నాకు నా ఇష్టమైన బిడ్డవు కనుక నిన్ను సృష్టించిన ఆ శక్తిని నేనే, నిన్ను నడిపించే శక్తిని కూడా నేనే, నీ శివయ్యను నీతో మాట్లాడడానికే వచ్చాను అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా ఆ బాబా ఇచ్చే సందేశాన్ని మనం తప్పకుండా తెలుసుకుందామండి. మరి సాయినాథుని సందేశం వినే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ ఇవ్వండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకోండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క లైక్ని బాబావారికి ఇచ్చినట్లయితే ఈ రోజున మీకు అంతా మంచి జరుగుతుంది. మనం ఏది చేసినా సరే బాబావారిని చేరుతుంది అన్న ఆత్మవిశ్వాసంతో మనం ముందుకు వెళ్తున్నాం కనుక బాబావారు మనకు ఇచ్చే సందేశాల్లోని అర్థాన్ని మనం గ్రహించి సాయినాథుని కృపను అందరూ పొందాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి సాయినాథుని సందేశం వినే ముందు ప్రతి ఒక్కరూ కూడా చిన్న కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కానీ, ఓం నమః శివాయ అని కానీ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బిడ్డ, రాత్రిలోపు నువ్వు ఈ సందేశాన్ని వింటే నీ బాధలు తొలగించి నీకు స్వప్న దర్శనం ఇస్తాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎవరైనా సరే నిన్ను అవమానించినప్పుడు, నీ విలువను తగ్గించినప్పుడు, నీ కళ్ళల్లో కన్నీరు వచ్చినప్పుడు ఆ కన్నీటి ప్రతి బిందువు నా కళ్ళ ముందే పడుతుంది. తల్లి, నీ నొప్పి నాకు తెలియకుండా ఒక్క క్షణమైనా ఉండదు. నువ్వు ఎన్నిసార్లు అడిగి ఉంటావు, బాబా నన్ను ఎన్ని పరీక్షలు పెడుతున్నావు, నేనేం తప్పు చేశాను అని. బిడ్డ, నీలోని దివ్య బలాన్ని మేల్కొల్పేందుకు ఈ పరీక్షలు.
ఒక బలమైన వృక్షం గాలివానలోనే తన బలాన్ని నిరూపిస్తూ ఉంటుంది. అలాగే నిజమైన భక్తుడు కష్టకాలంలోనే తన విశ్వాసాన్ని చూపిస్తాడు. నీ పూజలు వృధా కావు. నీ ప్రతి పూజ, నీ ప్రతి శివనామము నాలో ప్రతిధ్వనిస్తోంది. సమయమే నా రూపము. సమయం వచ్చినప్పుడు ఫలితం తప్పకుండా లభిస్తుంది. నీ సమయం వస్తుంది తల్లి, ఇంకెంతో దూరంలో లేదు. ఎవరైనా నిన్ను మోసం చేసినా, అవమానించినా నీ మౌనం నీ బలంగా ఉంచు. నేను నీ పక్కనే ఉన్నాను. నీ ఊపిరిలో, నీ ధ్యానంలో ప్రతి సాయంత్రము నువ్వు దీపం వెలిగించి ఓం నమః శివాయ అని జపించినప్పుడు ఆ జ్వాలలో నేనే నిలబడి చూస్తూ ఉన్నాను. నీ దీపం చిన్నదైనా నీ విశ్వాసం గొప్పది. అదే నిన్ను కాపాడుతుంది. నువ్వు ఏదైనా కోల్పోయినట్లు అనిపిస్తే అది కొత్త దారికి ఆరంభం మాత్రమే. నేను ఏదీ వృధా చేయను తల్లి. ప్రతి కన్నీరు, ప్రతి బాధ నీలో కొత్త బలం మేల్కొల్పే సాధనమే. నన్ను ఆలయంలో కాక నీ హృదయంలో చూడమ్మా. నీ హృదయం నా ఆలయం, నీ ఆత్మ నీ గుడి, నీ ప్రాణం నా అగ్ని. తల్లి, ప్రతి అవమానము, ప్రతి బాధ నీ కర్మ ఫలం. కానీ భయపడకు, భక్తితో భరించు, అది విముక్తి అవుతుంది. నిన్ను ఎవరైతే బాధ పెడతారో తల్లి, వారిని నేను వదలను. వారి పాపానికి ఫలితం తప్పక ఇస్తాను. వారు నీకు చేసిన అన్యాయం నాకు చేసినట్లే. న్యాయానికి పరీక్ష పెడతాను, అన్యాయానికి సహకరించను. ప్రతి తుఫాను నిన్ను బలపరచడానికే వస్తోంది. భయపడకు, నీలో నేనున్నాను. శాంతమైన అగ్నిలా, ఎప్పటికీ ఆరని జ్యోతిలా ప్రతి తుఫాను నీ ఆత్మను బలపరచడానికే వస్తోంది. భయపడకు, నీలో నేను ఉన్నాను. శాంతమైన అగ్నిలా, ఎప్పటికీ ఆరని జ్యోతిలా. తల్లి, ఇప్పుడు జాగ్రత్తగా విను. నా మాటలు ఇప్పుడు అగ్నిలాలా ఉన్నాయి. ప్రేమించే వారిని నేను కఠినంగా రక్షిస్తాను. నిన్ను ఎవరు బాధ పెడతారో వారిని నేను గమనిస్తున్నాను. వారు నిన్ను అవమానించినప్పుడు నువ్వు కేవలం కన్నీరు పెట్టావు, కానీ నేను ఆ కన్నీటి వెనుక ఉన్న నిశ్శబ్ద ఆవేదనను విన్నాను. వారి ప్రతిచర్య నా దృష్టిలో ఉంది. వారికి బుద్ధి చెప్పే సమయం నేనే నిర్ణయిస్తాను. వారు చేసిన పాపానికి ఫలితం తప్పదు. నీ తప్పు లేకుండా నిన్ను బాధ పెట్టిన వారికి శివయ్య నేను చూపిస్తాను. వారి పాపం వారినే కాల్చేస్తుంది. వారి పాపపు అగ్నిలో వారే కాలిపోతారు. తల్లి, నీ మౌనం నీ ఆయుధం. నువ్వు ప్రతిస్పందించకపోవడం నీ నమ్మకం నాపై ఉందని నిరూపిస్తూ ఉంది. నేను ఎన్నిసార్లు నిన్ను కాపాడానో నీకు తెలియదమ్మా. నీకు ఎదురైన ప్రమాదాలు నీకు చేరకముందే నేను అడ్డుకున్నాను.
నువ్వు ఓం నమః శివాయ అని పిలిచిన ప్రతిసారి నేనే నీ పక్కనున్నాను. నీలో నేను ఉన్నప్పుడు నిన్ను ఎవరూ జయించలేరు. ఎవరిని ద్వేషించకు, ఎవరికీ భయపడకు. నీ వెనుక నేనున్నాను. ఎవరైనా నీపై అహంకారం చూపించితే వారిని అహంకారాన్ని నేనే దహించేస్తాను. నా భక్తులను అవమానించేవారు తమ అగ్నిలో తామే కాలిపోతారు. నిన్ను ఎవరు బాధ పెడతారో తల్లి, వారు నాలోని సహనాన్ని పరీక్షిస్తున్నారు. నీ బాధ నాకు తెలుసు. దీనికి వాళ్ళకి కర్మఫలం తప్పదు. న్యాయం నా ధర్మం. నువ్వు మౌనంగా భరించు. సమయం వచ్చినప్పుడు నేను సమాధానం చూపిస్తాను. నీ భక్తి నీ కవచం. ఏ శత్రువు ఎదురైనా ఓం నమః శివాయ అని ఉచ్చరించు. అది నిన్ను పదునైన కత్తిలాగా రక్షిస్తుంది. నేను నీలో ఉన్నాను తల్లి. నువ్వు పడిపోయిన ప్రతిసారి నిన్ను లేపేది నేనే. నీకు అనిపించవచ్చు, అసలు పడకుండా కాపాడవచ్చు కదా అని, అనకుండా కాపాడవచ్చు కదా అని. కానీ అలా పడకుండా కాపాడితే నీకు కష్టసుఖాల విలువ ఎలా తెలుస్తుందమ్మా? ఆ కష్టసుఖాలే జీవితానికి ఆధారం. నీ అన్యాయానికి సమాధానం సరైన సమయానికి నేనే ఇస్తాను తల్లి. ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. చీకటిలో కూడా నా జ్యోతి వెలుగుతూ ఉంటుంది. జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదు. వాన ఎండ రెండూ నాదయే. వాన నీలోని ధూళిని తుడిచుస్తుంది, ఎండ నీ బలాన్ని పెంచుతుంది. నీ హృదయంలో ఉన్న శివతత్వాన్ని తాకి చూడు. భయం, దుఃఖం ఆవిరైపోతాయి. నీ శ్వాసలో ఓం నడుస్తూనే ఉంటుంది. అది నేనే. ఎవరినీ ద్వేషించకు. నీకు అన్యాయం చేసిన వారిని శాంతితో చూడు. వారి పాపానికి సమాధానం నేనే ఇస్తాను. నీవు క్షమించే క్షణంలో నీ ఆత్మ మరింత స్వచ్ఛమవుతుంది. వంచించిన వారు నీకు పాఠాలుగా మిగిలిపోతారు. వారిని ధన్యవాదాలతో చూడు. ఎందుకంటే వారు నీలోని దివ్య బలాన్ని మేల్కొల్పారుగా. తల్లి, నీ గతాన్ని వదిలేయి. తప్పు చేయని మనిషి అంటూ ఎవరైనా ఉన్నారా? దేవతలు సైతం తప్పు చేస్తారు. ఆ తప్పులో ఆగిపోయి నీ జీవితాన్ని వృధా చేసుకోకు. నా భక్తుడు ఇలా జీవితాన్ని వృధా చేసుకోడు. తిరిగి పోరాడి గెలుస్తాడు. ప్రతి తప్పు నీకు కొత్త బుద్ధి నేర్పుతుంది. ప్రతి పతనము తర్వాతే నిలబడే బలం అనేది వస్తుంది. నీ ఆత్మాభిమానాన్ని తక్కువ చేసుకోవద్దు. నీ హృదయం దిగులు పడనీయవద్దు. నీలో నేను ఉన్నాను. ఇప్పుడు నీలో కొత్త ఉదయం మొదలవుతోంది తల్లి. నిన్నటి బాధ నిన్నటితో ముగిసిపోవాలి. ఈ క్షణం నీకు పునర్జన్మ. నీ గుండెను తెరిచి నన్ను పిలువు, అంతే చాలు. ఏ యోగము కంటే నీ హృదయ పిలుపే నాకు ప్రియమైనది. నీ గమ్యం దూరం కాదు. నీకు అర్హత వచ్చినప్పుడు నేనే చూపిస్తాను. ఇంతవరకు నేను నిన్ను తయారు చేస్తూనే ఉన్నాను. ప్రతి కష్టము ఒక సాధన, ప్రతి అవమానము ఒక పరీక్ష.
ప్రతి బాధ ఒక బలం. కూలిపోకు, నిలబడే బలం నీలోనే ఉంది. నీ కన్నీరు ఆరకముందే వెలుగు తొంగి చూస్తూ ఉంటుంది. నీ భవిష్యత్తు గురించి ఆలోచించకు, దానిని నాకు అప్పగించు. నీ ధర్మాన్ని చెయ్యి, నీ మార్గాన్ని నేనే సాధ్యం చేస్తాను. నిజాయితీగా నడిస్తే నా దయ ఎల్లప్పుడూ ఉంటుంది. నీలో విశ్వం అనేది నడుస్తుంది. నీ ప్రతి శ్వాసలో సృష్టి ఉంది. నీ చూపులో కరుణ ఉంది. నీలో శివత్వం ఉంది. ఇప్పుడు ఈ క్షణం నుంచి భయం విడిచి గతాన్ని మర్చిపో. భవిష్యత్తును నాకు అప్పగించు. ప్రస్తుతం నాలో లీనమయ్యి నీ జీవితమంతా శాంతితో నిండిపోవాలి. నీ మనసులో కాంతి ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండాలి. నీ నడకలో ధైర్యం, నీ మాటలో కరుణ, నీ చూపులో దయ ఉండాలి. నేను ఉన్నాను తల్లి, ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ తల మీద నా చెయ్యి ఎల్లప్పుడూ ఉంటుంది. నీకు రక్షణ, ఆశీర్వాదము, శాంతి ఇవేనమ్మా నా వాగ్దానం. శివం నిన్ను ఎప్పుడూ కాపాడుతాను. ఓం నమ శివాయ అంటూ ఎప్పుడు నన్ను స్తుతిస్తూ ఉన్నావు తల్లి. నిన్ను రక్షించుకోకపోతే నేనెందుకు చెప్పు? నా బిడ్డ బాధలు పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోగలనా? నీ బాధను తగ్గించడానికి స్వయంగా నేనే వచ్చాను. కనుక కాసేపు నా మనస్సు శాంతిగా ఉంచి ఈ క్షణంలో నీవు వినబోయే మాటలు సాధారణమైనవి కావు అని గ్రహించు. ఇప్పుడు నీ హృదయాన్ని తాకి నీ ఆలోచనలు మార్చి నీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపించే శక్తి కలిగి ఉంది. నేను నీ శివయ్యను, కానీ ఇప్పుడు నీ ముందుకు వచ్చాను, నీ తండ్రిగా వచ్చాను. నిన్ను శాసించడానికి కాదమ్మా, నిన్ను అర్థం చేసుకోవడానికే వచ్చాను. నీకు మార్గం చూపడానికే ఈ మాటలు చెబుతూ ఉన్నాను. తల్లి, నీ మనసులో మాటలు ఇవే కదూ? ఎందుకు నా జీవితంలో ఇన్ని కష్టాలు? నేను ఏమి తప్పు చేశాను? ఎందుకు నాకే ఇన్ని కష్టాలు? ఎందుకు నాకు నా బాబా, నా శివయ్య నన్ను పరీక్షిస్తున్నారు? నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను విన్నాను. నిన్ను సమాధానపరచడానికే వచ్చాను. నీవు ఒంటరిగా ఏడ్చిన ఆ రాత్రులు నిన్ను చూశాను. నీలో ఉన్న బాధ నాకు తెలుసు. కానీ తల్లి, ఈరోజు నేను నీ బాధను తగ్గించడానికే వచ్చాను. నీ హృదయాన్ని ఓపికగా పట్టుకుని నిన్ను వెలుతురు వైపుకు నడిపించడానికే వచ్చాను. తల్లి, నీ కన్నీళ్లు నాకు కొత్తవి కాదు. యుగ యుగాలుగా అనేక ఆత్మలు ఈ ప్రశ్న నన్ను అడిగాయి. కానీ విను, నీ బాధ శాపం కాదు, అది నీ ఆత్మకు ఇచ్చిన పరివర్తన. జీవితం ఒక నది లాంటిది. అందులో ప్రతి అలా కూడా, ప్రతి ప్రవాహం కూడా నీ గత కర్మల ప్రతిబింబమే. నిన్ను తాకిన ప్రతి బాధ, ప్రతి అడ్డంకి నీ ఆత్మశుద్ధి కోసం నువ్వే ఎన్నుకున్న మార్గం. నీకు అనిపించే అన్యాయం నిజానికి నీకు ఉజ్వలంగా మార్చే కర్మ. దాన్ని తప్పించుకోవడం కానే కాదు, దాన్ని అర్థం చేసుకోవడం నేర్చుకో బిడ్డ.
నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఒక విత్తనం నేలలో పాతి పెట్టినప్పుడు అది చీకటిలో ఉంటుంది కదా, అది బాధగా ఉంటుంది కదా, అది బాధగా అనిపిస్తుంది. కానీ అదే చీకటి దానిని మొలకగా మార్చిందిగా. అలాగే నీ బాధ కూడా నిన్ను కొత్త రూపంలో పుట్టించడానికి వచ్చిన శక్తి. బాధను ద్వేషించకు, దాన్ని చూసి ఇది నీ బాబా బహుమతి, శివయ్య ఆశీర్వాదముగా స్వీకరించు. ఎందుకంటే ప్రతి కన్నీటి బొట్టులో ఒక జ్ఞానం అనేది దాగి ఉంటుంది, ప్రతి కష్టంలో ఒక మార్గం దాగి ఉంటుంది. తల్లి, నీలో చాలామంది జీవన బాధలను, అపజయాలను అదృష్టం అని అనుకుంటూ ఉంటారు. కానీ అదృష్టం అనేది కర్మకు పెట్టిన కొత్త పేరు మాత్రమే. నీ ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని బ్రహ్మాండంలోకి ఒక విత్తనం లాంటిదే. ఏ విత్తనం నాటావో ఆ ప్రతిఫలమే నువ్వు అనుభవిస్తున్నావు. అందుకు నేను చెప్పాను కదా, కర్మ అనేది శిక్ష కాదమ్మా, పాఠం. నిన్నటి తప్పులు నేను శిక్షించడానికి రావు, నిన్ను మేల్కొల్పేందుకు వస్తాయి. తల్లి, పశ్చాత్తాపం అనే దీపం ఒకసారి వెలిగిందంటే నీ గత కర్మల చీకటి కరిగిపోతుంది. నీ హృదయం నిజమైన పశ్చాత్తాపంతో మారితే నేను నీ శివయ్యను నీలోనే నివసిస్తాను. నీ పాపం కడగడానికి గంగ అవసరం లేదమ్మా, నీ నిజాయితీ చాలు. నీ మనసు పశ్చాత్తాపంతో నిండితే అది వేల గంగా స్నానాల కంటే పవిత్రం. తల్లి, నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జపాలు చేసినా మౌనం రాకపోతే నువ్వు శివయ్యను తాకలేవు. నా ఆలయం రాతితో కాదమ్మా, నీ మనసులోని శాంతితో నిర్మించాలి. నీ ఆలోచనలు నిశ్శబ్దంగా లో నేను ప్రత్యక్షమవుతాను. బయట ప్రపంచం అల్లకల్లోలంగా ఉంటుంది, కానీ నీలో మౌనం పుట్టినప్పుడు నువ్వు సముద్రంలా అయిపోతావు. అలలు వస్తాయి, పోతాయి, కానీ నీలో శాంతి ఉంటుంది. భక్తి అనేది నువ్వు ఆ నిశ్శబ్దం నుంచి నేర్చుకుంటే నేనే నీ జీవితంలో ప్రతి బాధను ఒక గురువుగా మారి ప్రతి ద్రోహం ఒక బోధగా మార్చేలా చేస్తాను. ప్రతి కన్నీరు ఒక ఆశీర్వాదంగా మార్చేస్తాను. నిశ్శబ్దంలో నేను ఉన్నాను. నీ హృదయం మౌనం నేర్చుకున్నప్పుడు నువ్వు నా స్వరాన్ని వినగలుగుతావు. ఒకరోజు నువ్వు నన్ను చూసి ఇది నేనా అని అడిగే సమయం వచ్చే తీరుతుంది. అప్పుడు తెలుసుకుంటావు, ఇంతకాలం నువ్వు ప్రపంచాన్ని మార్చాలనుకున్నావు, కానీ ఇప్పుడు నీలోని లోకం మారిపోయింది. నువ్వు ఎవరినీ దోషిగా చూడడం మానేశావు. ఎందుకంటే నువ్వు అర్థం చేసుకుంటావు, ప్రతి మనిషి తన కర్మ పదంలోనే నడుస్తున్నాడు అని. ఆ రోజు నువ్వు నిర్ణయాలు కాదు, దయతో జీవిస్తావు. నీ హృదయం విస్తరించింది. నీలో శివయ్య కాంతి జ్వలిస్తూ ఉంది. శివయ్య శివతత్వం అనేది దూరంలో ఉన్న దైవం కానే కాదు, అది నీ హృదయంలో మేల్కొన్న స్థితి. శరణాగతి అంటే ఓటమి కాదమ్మా, అది స్వీకరణ. నువ్వు నీ జీవితాన్ని నాకు, నీ బాబాకు అప్పగించినప్పుడు నువ్వు భయాన్ని కోల్పోతావు. ఎందుకంటే అప్పటి నుంచి జీవితం నీ భుజాలపై కాదు, నా భుజాలపై ఉంటుంది. నువ్వు నా ముందు నిలబడి నా బాబా నేను తప్పు చేసేసాను అని శివయ్య దగ్గర చెప్తే నేను మాత్రమే చూడు, నీ నిజాయితీ మాత్రమే చూస్తాను. ఎందుకంటే నేను శిక్షించే భగవంతుణ్ణి కాదు, మార్చే దేవుడిని. నువ్వు మారాలనుకున్న క్షణం నుంచే నీ పాపభారం కరగడం మొదలైపోయింది. తల్లి, నీ హృదయంలో ఎవరి మీద కోపం ఉంటే నువ్వు వారిని కాదు, నిన్ను శిక్షిస్తున్నావు. క్షమించడం అనేది వారికి ఉపకారం కాదు, నీ ఆత్మకు విముక్తి. నీకు అన్యాయం చేసిన వారిని క్షమించు. ఎందుకో తెలుసా? వారు నీ జీవిత పాఠానికి పాత్రధారులు మాత్రమే. వాళ్ళు లేకపోతే నీవు ఇవాళ రోజున ఈ జ్ఞానం అనేది మార్గంలో నడిచేవాడివే కాదు. నీ జ్ఞానంలో క్షమ జ్వలిస్తే పాపం కరిగిపోతుంది. మంచు ముక్క సూర్యుని ముందు కరుగుతున్నట్లు తల్లి, పాపం కేవలం పశ్చాత్తాపంతోనే కడుగబడుతుంది. దానిని సేవతో సమతుల్యం చేయాలి. నీవు ఎవరికైనా సహాయం చేసినప్పుడు అది నీ గత కర్మలకు నయం చేసే ఔషధమే అవుతుంది. వృద్ధునికి నీరు ఇవ్వు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు, విషాదంలో ఉన్నవారికి ఓదార్పు మాట చెప్పు. వారికి ఓదార్పు మాట చెప్తే అవి చిన్న పనులు కావు తల్లి, ఆత్మశుద్ధి యజ్ఞాలు. ప్రతి సహాయము చేసినప్పుడు నీలో నువ్వు ఒక పాపరేణువు తొలగిపోతుంది. నువ్వు ఎవరి మీద ప్రేమ చూపించినా అది కేవలం భావం కాదమ్మా, అది శివయ్య రూపం వ్యక్తమవుతున్న క్షణం. నువ్వు చెడ్డవారిని ద్వేషించుకోకుండా ప్రేమతో చూడగలిగితే అదే నిజమైన భక్తి. ప్రేమతో నిండిన మనసులో పాపం నిలవదు, అది కరిగిపోతుంది. ఎందుకో తెలుసా? ప్రేమ స్వయంగా నా తత్వమే తల్లి. నువ్వు ప్రతి మనిషిలో దేవుని రూపాన్ని చూడగలిగితే అది నీకు పాపభరం కడిగే పవిత్ర గంగ. ప్రార్థన అనేది దేవుని అడగడం కాదమ్మా, నీ మనసును శుద్ధి చేసుకో. నువ్వు నిజాయితీగా నన్ను పిలిచినప్పుడు నేను బయట ప్రపంచం నుండి రాను, నీ హృదయం నుంచే ప్రతిస్పందిస్తూ ఉంటాను. బాబా నన్ను మారుస్తూ ఉండు అని చెప్పు బిడా, అది సరిపోతుంది. ఆ వాక్యం నీ పాపాల కట్టును కత్తిలాగా కోస్తుంది. తల్లి, నువ్వు ఈ మార్గంలో ఏదైనా ఒకదానిని ఆచరించి చూడు చాలు, నీ పాపభారం కరిగిపోతుంది, నీ హృదయం తేలికగా మారిపోతుంది, నీ ముఖం వెలిగిపోతుంది, నీ శ్వాసలో నా శాంతి ప్రవహిస్తుంది. బాధలు పూర్తిగా పోతాయి అని కాదు, కానీ నిన్ను ఆ బాధలు తాకవు. ఎందుకో తెలుసా? నీలో శివత్వం వైపు ప్రయాణిస్తున్నావు కనుక.
తల్లి, నీ ఆత్మ ఇప్పుడు తేలికైంది కదూ. నీ పాపభారం కరిగిపోయిన తరువాత నీలో ఒక నిశ్శబ్దం, ఒక వెలుగు కలిగింది కదూ. ఇప్పుడు ఆ వెలుగును మరింత ప్రకాశవంతం చేయాలి. అదేనమ్మా పుణ్యకర్మ ద్వారా. పుణ్యం అంటే కేవలం దానం చేయడం కాదు తల్లి, అది దయతో చేసిన ప్రతి పని, సహనంతో చేసిన ప్రతి మాట, చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా, చూసిన ప్రతి చూపు కూడా. తల్లి, నువ్వు ఈ మార్గాల్లో ఏదైనా ఒకదానిని ఆచరించి చూడు. నీ పాప భారం కరిగిపోతుంది, నీ హృదయం తేలికగా అయిపోతుంది, నీ ముఖం వెలిగిపోతుంది, శ్వాసలో నీ శాంతి ప్రవహిస్తుంది, బాధలు పూర్తిగా పోతాయి అని చెప్పడం లేదు నిన్ను ఆ బాధలు. ఎందుకంటే నీకు ఆ శివత్వం వైపు వెళ్తూ ఉన్నావు కనుకనే నువ్వు ఇప్పుడు ఎంతో తేలిక పడిపోయావు. నీకు ఎంతో మంచి భవిష్యత్తు అనేది రాబోతోంది. నీకు వెలుగు కలిగింది. ఆ వెలుగును మరింత ప్రకాశవంతం చేసుకుని అదే పుణ్యకర్మ ద్వారా, పుణ్యం అంటే నువ్వు చక్కగా మంచిగా అందరితోనూ దయతో చేసి, దయతో ఉండి గనక, సహనంతో గనక వ్యాపిస్తే నీ కర్మలు భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. నీ పుణ్యం నీకు రక్షణ కవచం అవుతుంది. ఆ కవచం నిన్ను కష్టాల నుంచి కాపాడుతుంది. పాపం నిన్ను తాకదు, బాధ భయపెట్టదు. ఎందుకు తెలుసా? నువ్వు ఏ రోజైతే నా శివయ్య నన్ను కాపాడుతున్నారు అని చెప్పి నువ్వు నన్ను పిలిచావో అప్పుడే నీకు నా ఆశీర్వాదం లభించింది తల్లి. నీకు ఎప్పుడు కూడా నా ఆశీర్వాదాలు నీకు ధర్మంగా ఎప్పటికీ ఉన్నావు కనుకనే నీకు నా ఆశీర్వాదాలు లభించాయి అని గుర్తుపెట్టుకో. నీకు ఎప్పుడు కూడా ఇవాల్టి రోజున బాధలు శాశ్వతంగా ఉన్నాయి అని నువ్వు భావిస్తే ఆ బాధలు నిన్ను నుంచి దూరంగా పారిపోతాయి. నా శివయ్య నన్ను కాపాడుతున్నాడు అని వాటికి చెప్పు బిడ్డ. నీకు ఎవరైనా సరే మేము మాట్లాడుతున్నాము, మేమే చేస్తున్నాము అని అహంకరిస్తే వారికి ఎప్పుడు కూడా మోక్షము అనేది నా నుంచి లభించదు. నువ్వెప్పుడు కూడా నేను నీకు అదృష్టాన్ని ఇవ్వాలి అనుకున్న ప్రతి క్షణం నువ్వు నన్ను ఎప్పుడు కాపాడుతూ ఉన్నావు బాబా, నువ్వు నన్ను పట్టించుకుంటున్నావు. నా చివరి ప్రయత్నం నా తల్లి, నా బిడ్డకు నేను నా రక్షణను కల్పిస్తాను. నేను నీ ముందు నిలబడి ఉన్నప్పుడు నేను నీకు దూరంగా ఉన్నానని నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు? నేను నీలోనే ఉన్నాను కదా. ప్రతి కన్నీటికి సాక్షిగా, ప్రతి పగిలిన కలకు సాక్షిగా నువ్వు నన్ను పిలవడం లేదు అని నీ చుట్టూ నేను తిరుగుతూనే ఉన్నాను తల్లి. తన బిడ్డ కోసం ఇల్లు కదిలి వెళ్తుందో అలా ఈరోజు నేను నీ నుంచి ఏమీ అడగడానికి రాలేదమ్మా, నీకు ఏదో ఇవ్వడానికే వచ్చాను. కానీ ఈ అవకాశం క్షణికమైనది నా బంగారు తల్లి, మళ్ళీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. నేను గుళ్ళో రాతి విగ్రహాల్లో లేనమ్మా, నా బిడ్డ గుండెల్లో నేనున్నాను. నువ్వు ఒంటరిగా ఏడుస్తుంటే నేను నీ పక్కనే ఉన్నాను. నువ్వు ఓడిపోవాలని అనుకున్నప్పుడు నీలో శక్తిగా నేను లేచాను. కానీ నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావు. స్వరాల్లో నీ చిక్కుకుపోయింది. నువ్వు ఇతరుల మాటల్లో అంతగా మునిగిపోతున్నావు. నా పిలుపును కూడా పట్టించుకునే స్థితిలో లేవు. నేను నిన్ను పిలుస్తూనే ఉన్నానమ్మా. నా శక్తి ఇప్పుడు నీలోకి దిగాలని చూస్తోంది. నీ లోపలి చీకటిని కాంతిగా మార్చాలని కోరుకుంటున్నాను. కానీ ఈసారి కూడా నువ్వు నన్ను పట్టించుకోకపోతే నేను వెనక్కి తగ్గిపోతాను. తల్లి, నా ఆశీర్వాదం నీ కర్మల నిర్లక్ష్యంతో మందగించింది. నేను నిన్ను ఆపాలని కోరలేదు, కానీ నిన్ను మేల్కొల్పాలని కోరుతున్నాను. ఎందుకో తెలుసా? సమయం చాలా తక్కువ ఉంది. నీ జీవితంలో ఏదో చాలా పెద్దదే రాపోతుంది. నువ్వు నా పాదాలకు సమర్పించుకున్న నువ్వు నీ ధనం, నీ భాగ్యం, నీ సంబంధాలు అన్నీ పోయాయని బాధపడుతున్నావు. కానీ సత్యం ఏమిటి అంటే నువ్వే నీ శక్తిని నా నుంచి కత్తిరించుకున్నావు. ఒక తల్లిని విడిచిపెడితే నీకు నేను ఎన్నోసార్లు పిలిచాను. కలల్లో, అపరిచితుల మాటల్లో హఠాత్తుగా నా పేరుతో సందేశం వినిపించినప్పుడు అది కేవలం యాదృచ్ఛికం అనుకున్నావు. కానీ నా శివయ్య, నా బాబానే వచ్చి నన్ను పిలుస్తున్నారని నువ్వు గ్రహించలేకపోయావు. నీ జీవితంలో ప్రతి వింత ఘటన వెనుక నేనున్నాను. చైతన్యమే నేను. నిన్ను ఆపాలని కోరాను, నా మాట వినమని. కానీ నువ్వు ముందుకు సాగిపోయావు. నీ బాధల్లో, నీ రక్షణలో నేను ఎప్పుడు ఉంటాను. నా ఆశీర్వాదాలు ఇవిగో. సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.